Welcome to Aravind Star Spoken English. I am Aravind Subbarao. Translation ద్వారా English నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము కడప డిస్ట్రిక్ట్ నుంచి ఒక అమ్మాయి 10th class తర్వాత చదువు ఆగిపోయినప్పటికీ పెళ్లి చేసుకున్న తర్వాత తిరిగి తన చదువు కొనసాగించి గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ టీచర్ జాబ్ కొట్టడంతో పాటు ఆ అమ్మాయి డిస్ట్రిక్ట్ టాపర్గా నిలిచింది. దానికి సంబంధించినటువంటి ఒక వార్త ఈనాడు పేపర్లో ఉంది. ఆ న్యూస్ను మనము తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకుంటూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. పట్టుదల ఉండాలే కానీ ఏదైనా సాధించవచ్చని నిరూపించారు శివస్వప్న. ఈ సెంటెన్స్ మనం అనలైజ్ చేస్తే ఒక మెయిన్ క్లాజ్ ఉంది, శివస్వప్న నిరూపించారు అని. ఒక సబార్డినేట్ క్లాజ్, ఇఫ్తో ఒక సబార్డినేట్ క్లాజ్ వేసుకోవాలి. ఉన్నట్లయితే సాధించవచ్చని. ఏముంటాయంటే డెడికేషన్, డిటర్మినేషన్. పట్టుదల అంటే డెడికేషన్, డిటర్మినేషన్ కనుక ఉన్నట్లయితే మనం ఏమైనా సాధించవచ్చు అనాలంటే ఒక ఇఫ్తో సబార్డినేట్ క్లాస్. ఆ ఇఫ్తో ఇప్పుడు ఎట్లా సెంటెన్స్ చూడండి. శివస్వప్న ప్రూవ్డ్ that, ఆమె నిరూపించారు ఏమని, we can achieve anything, మనం ఏమైనా సాధించగలము. కండిషన్ ఉంది అక్కడ, ఊరికే కాదు. పట్టుదల ఉండాలి కానీ అంటే పట్టుదల ఉన్నట్లయితే అంటే if we have dedication and determination. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ చూద్దాం. Shiva Swapna proved that we can achieve anything if we have dedication and determination. పెళ్లి కారణంగా 10వ తరగతితో చదువు బ్రేక్ పడినా భర్త ప్రోత్సాహంతో చదువు కొనసాగించి తాజా డిఎస్సిలో వైఎస్ఆర్ కడప జిల్లాలో అగ్రస్థానంలో నిలిచారు. ఇందులో చాలా క్లాజెస్ ఉన్నాయి చూడండి. ఒకటి ఆమె ఎడ్యుకేషను ఆగిపోయింది, మరొకటి భర్త ప్రోత్సహించాడు, మూడో వాక్యము అగ్రస్థానంలో నిలిచింది. ఇంకో వాక్యం కూడా తీసుకుంటే నాలుగో వాక్యము రీసెంట్గా ప్రకటించినటువంటి రిజల్ట్స్లో. ఇట్లా నాలుగు వాక్యాలు ఉన్నాయి. ఇందులో ఒక్కొక్కటి చూద్దాం. పెళ్లి కారణంగా 10వ తరగతితో చదువు బ్రేక్ పడినా అంటే పడినప్పటికీ అంటే మనం దో అనేటటువంటి సెంటెన్స్తో స్టార్ట్ చేయాలి. Though, even though, although ఈ వర్డ్స్ ఏం ఉపయోగిస్తాయంటే కాంట్రాస్ట్ చెప్తుంది, వ్యతిరేకం అన్నమాట. ఒక సెంటెన్స్కి ఇది జరిగినప్పటికీ మరొకటి ఎక్స్పెక్టెడ్ జరగలేదని చెప్పడానికి దో కానీ ఈవెన్ దో కానీ ఆల్ దో కానీ ఉపయోగిస్తాం. Even though her education was stopped after 10th class, 10వ తరగతితో బ్రేక్ పడిందంటే 10వ తరగతి ఆగిపోయింది అని. Even though her education was stopped after 10th class, కారణం అక్కడ ఒక ఫ్రేజ్తో మనం కారణం చెప్దాం, డ్యూ టు హర్ మ్యారేజ్. ఇప్పటి వరకు even though her education was stopped after 10th class due to her marriage, భర్త ప్రోత్సాహంతో చదువు కొనసాగించి అంటే కొనసాగించింది అని రాయాల్సి ఉంటుంది ఇంగ్లీష్లో. She continued her education with the encouragement of her husband.
ఇంకో సెంటెన్స్, తాజా డిఎస్సిలో అంటే తాజాగా ప్రకటించబడినటువంటి డిఎస్సిలో వైఎస్ఆర్ కడప జిల్లాలో అగ్రస్థానంలో నిలిచారు. She became the topper. అగ్రస్థానంలో ఉండడం అంటే ఇక్కడ ర్యాంక్ ఏమి ఇవ్వలేదు కాబట్టి she became the topper in the DSC results of Kadapa district, ఏవైతే తాజాగా ప్రకటించారో అందులో, which were declared recently. ఇప్పుడు మొత్తం sentence, even though her education was stopped after 10th class due to her marriage, she continued her education with the encouragement of her husband. She became the topper in the DSC results of Kadapa district which were declared recently. ఆ వివరాలను వసుంధరతో పంచుకున్నారు. ఇలా పంచుకున్నారంటే share. She shared the details here. ఎవరితో? With Vasundhara. She shared the details her with Vasundhara. మా మేనత్తకు క్యాన్సర్ అంటే ఆమె క్యాన్సర్ పేషెంట్ అని స్టేటస్ సెంటెన్స్లో రాసుకుంటే my mother in law was a cancer patient, లేదా పొసెస్లో రాసుకుంటే my mother in law had cancer. చనిపోయే లోపు తన కొడుకు పెళ్లి చూడాలని కోరడంతో బావ శ్రీనివాసరెడ్డితో 10వ తరగతిలో ఉండగానే పెళ్లి చేశారు. ఆమె కోరింది, ఆమె చూడాలని అనుకున్నది అని. As she wanted to see, ఏం చూడాలనుకున్నది ఆమె? హర్ సన్స్ మ్యారేజ్. ఎప్పుడు? Before her death. ఇప్పుడు మొత్తం చూడండి, as she wanted to see her son's marriage before her death. Next sentence, శ్రీనివాసరెడ్డితో 10వ తరగతిలో ఉండగానే పెళ్లి చేశారు. My marriage was performed. పెళ్లి చేశారు అన్నప్పుడు ఎవరు చేశారు అనే క్లారిటీ లేనప్పుడు ప్యాసివ్ వాయిస్లో రాసుకుంటే పెళ్లి చేయబడింది అనే సెన్స్ వస్తుంది. My marriage was performed with my brother in law Srinivas Reddy. ఇక్కడ మళ్ళీ ఒక సబార్డినేట్ క్లాజ్, ఎప్పుడు చేశారు అది? When I was in 10th class only. 10వ తరగతిలో ఉండగానే, గానే అని రావాలంటే only. As she wanted to see her son's marriage before her death, my marriage was performed with my brother in law Srinivas Reddy when I was in 10th class only. ఆయన ఉద్యోగం దృష్ట్యా తమిళనాడుకు వెళ్ళవలసి వచ్చింది. ఏదైనా ఒక పని చేయవలసి వచ్చింది, వెళ్ళాల్సి వచ్చింది, ఇలాంటి సెన్స్ రావాలంటే హ్యాడ్ టు రాయాలి. He had to go to Tamil Nadu. Tamil Nadu వెళ్ళవలసి వచ్చింది. ఎందుకు అంటే as his job was there, ఆయన జాబ్ అక్కడ కాబట్టి. ఏడాది పాటు అక్కడ ఉన్నాక చదువుకోవాలని ఉందని మనసులోని మాట చెప్పాను. ఒక వన్ ఇయర్ అక్కడ ఉన్న తర్వాత, after one year we stayed there, ఒక సంవత్సరం ఉన్న తర్వాత నేను ఆయనకి చదువుకోవాలనుకుంటున్నానని చెప్పానని. I told him that I wanted to study. After one year we stayed there, I told him that I wanted to study. మనసులోని మాట చెప్పాను అని అంటే చదువుకోవాలనుకుంటున్నానని చెప్పాను అర్థం. దాన్ని వాంటెడ్ యొక్క పాస్ట్ వాంటెడ్ రాసుకుంటే ఆ సెన్స్ వస్తుంది. I told him that I wanted to study.
అక్కడే ఇంటర్ పూర్తి చేశాను. I did my intermediate there only, లేదా I completed my intermediate there only. Degree first ఇయర్లో పాప పుట్టింది. అంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉండగా పాప పుట్టిందని పాస్ట్ కంటిన్యూస్ రాసుకోవాలి. While I was studying degree, I got my first child. ఇక చదవలేనేమో అనుకున్నాను, అంటే చదవలేనని భయపడ్డాను అనే సెంటెన్స్ రాసుకుంటే సరిపోతుంది. I fear that I couldn't studying. I fear that I couldn't study. కానీ అమ్మ ఆదెమ్మ, అక్క పార్వతి సాయం చేశారు. But mother Ademma and sister Parvathi helped me. పాపను చూసుకుంటూనే డిగ్రీ, బీఈడి కూడా చేశాను. చూసుకుంటూనే అంటే while looking after my child, ఓ పని చేస్తూ ఉండగా అంటే వైల్తో కంటిన్యూస్ రాసుకుంటే సరిపోతుంది. అంటే యాక్చువల్గా అది while I was looking after my child అని అలా రాయక్కర్లేదు, ఎందుకంటే నెక్స్ట్ ఉన్న మెయిన్ క్లాజులో అయి ఉన్నట్లయితే అదే సబ్జెక్టు ఈ క్లాజు కూడా వర్తిస్తుంది. While looking after my child I study degree and BEd. ఆ సమయంలో ఆయనకు ఢిల్లీకి బదిలీ అయింది. బై the time, ఆ సమయంలో by the time my husband was transfer to Delhi. దూరాభారం కావడంతో ఆయనతో వెళ్ళాను. అంటే ఢిల్లీ దూరం అవడం వల్ల నేను కూడా ఢిల్లీ వెళ్ళాను అని అన్నట్టు వాక్యం అది. As Delhi was too far, I went to Delhi along with him. As Delhi was too far, చాలా దూరం అవడం వలన నేను కూడా వెళ్ళాను. I went to Delhi along with him. పాప స్కూలుకు వెళ్ళాక చదివేదాన్ని. After my baby went to school నేను చదివేదాన్ని అంటే ఇక్కడ పాస్ట్ హ్యాబిట్ యూజ్ టు రాసుకోవాలి. I use to study. After my baby went to school I use to study. అక్కడ ఉండగానే ఇగ్నోలో దూర విద్య ద్వారా ఎంఏ ఇంగ్లీషు చేశాను. అక్కడ ఉండగానే మళ్ళీ వైల్ రావాలి. వైల్ I was there నేను ఎంఏ పూర్తి చేశాను. I completed MA English. A university అంటే అది through Indira Gandhi National Open University, IGNOU. While I was there I completed MA English through IGNOU. తర్వాత కోల్కతాకు బదిలీ అయింది. Then he was transfer to Kolkata. DSC notification పడిన వెంటనే పొద్దుటూరు వచ్చి ప్రిపేర్ అయ్యాను. ఈ పని జరిగిన వెంటనే ఆ పని జరిగింది అనే సెంటెన్స్ రాయాలంటే ఎప్పుడైనా యాజ్ సూన్ యాజ్ అనేటటువంటి కంజంక్షన్ యూజ్ చేసుకోవాలి. As soon as DSC notification was released నేను ప్రొద్దుటూరు వచ్చాను. I came to Proddatur, ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యాను and started preparation. As soon as DSC notification was released I came to Proddatur and started preparation.
ఈనాడు మాక్ టెస్టులకు హాజరయ్యేదాన్ని. I used to attend Eenadu mock test. బాగా రాశాను అనుకున్నాను కానీ జిల్లా టాపర్గా నిలుస్తానని మాత్రం అనుకోలేదు. ఇక్కడ రెండు వాక్యాలు తీసుకుందాం. నేను బాగా రాశానని అనుకున్నాను. I thought I had written well. నేను బాగా రాశాను అనుకున్నాను కానీ బట్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. I didn't expect ఏమని? That I would be district topper. I didn't expect that I would be district topper. ఆమెకు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో 83.27 మార్కులు వచ్చాయి. She got 83.27 marks in school assistant English. ఈ ప్రయాణంలో మా వారే నాకు మార్గదర్శి. My husband was my guide in this journey.